2024 జనవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటున్నాయి? 2024 నూతన సంవత్సరం. ఈ సంవత్సరంలో వచ్చే మొదటి మాసం జనవరి మాసం. ఈ మాసంలో వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి? ఈ సంవత్సరంలో ముఖ్యంగా ప్రత్యేకించి ఈ జనవరి మాసంలో వీరు చదివే విద్య, చేసే వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, రాజకీయ యానం, అదేవిధంగా వీరి యొక్క ఆరోగ్యం, ఇవన్నీ కూడా ఎలా ఉంటున్నాయి? అదేవిధంగా 2024 సంక్రాంతి అంటే మకర సంక్రమణం రోజు వీరు ప్రత్యేకించి ఒక పరిహారాన్ని పాటించాలి. ఆ పరిహారం ఏమిటి? అదేవిధంగా వీరు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి? ఇటువంటి పూర్తి వివరాలు తెలియజేయడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక గోచారం అంటే గ్రహచారం, గ్రహచారం అంటే గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక. వీటన్నిటి వలనే ఆయా రాశుల వారి యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకోవాలంటే ముఖ్యంగా వీరి గ్రహస్థితి జనవరి మాసంలో ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవాలి. ఇక జనవరి మాసంలో వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. మేషంలో గురువు సంచారం జరుగుతుంది. కన్యారాశిలో కేతువు సంచారం జరుగుతుంది. వృశ్చికంలో శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నాడు. ధనుసు రాశిలో రవి, కుజుడు ఉంటున్నాడు. మకరంలో శని భగవానుడు సంచరిస్తున్నాడు. మీనంలో రాహువు సంచారం ఉంది. ఇది వీరి యొక్క గ్రహస్థితి. ఇక గ్రహాలు ఏ ఏ తేదీల్లో మారుతున్నాయి ఇది కూడా తెలుసుకుందాం. 8వ తేదీన బుధుడు మారుతున్నాడు. 15వ తేదీన రవి భగవానుడు మకర సంక్రమణం చేయబోతున్నాడు. 19వ తారీఖు నుండి వృశ్చికము నుండి శుక్రుడు ధనుస్సు రాశిలోకి సంచరిస్తున్నాడు. ఇది గ్రహస్థితి, గ్రహాల్లోని మార్పులు. దీనిని బట్టి వృషభ రాశి వారికి ముఖ్యంగా జనవరి 19వ తారీఖు నుంచి వివాహ సంబంధించిన అంశాలు పూర్తిగా బలంగా ఉంటున్నాయి. కొత్తగా వివాహాల కోసం ఎవరైనా ప్రయత్నిస్తున్నట్టయితే, వివాహాల శుభకార్యాల కోసం ఎవరైనా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా, ఆ విషయాల గురించి ఆలోచించాలి అన్నా ఏదేమైనా వృషభ రాశి వారికి జనవరి 19వ తారీఖు నుండి వివాహ సంబంధించిన అంశాలు పూర్తిగా బలంగా ఉంటున్నాయి. వీరికి వివాహ సంబంధిత విషయాలు బాగా కలిసొస్తాయి. అంతేకాదు, జనవరి 8వ తారీఖు నుండి వృషభ రాశి వారు ఇష్టపడిన వారితో వివాహం జరుగుతుంది. అంతేకాదు, వారి యొక్క బంధువర్గానికి సంబంధించిన వారితో వివాహము జరుగుతుంది. వృషభ రాశి వారు ప్రేమలో ఉన్నవారు వివాహం వరకు వెళతారు. అయితే ఇష్టపడిన వారికి వీరికి మధ్యలో మూడో వ్యక్తి రావటం కూడా జరుగుతుంది. ఇది కాస్త ఇబ్బందికరం వీరికి జనవరి మాసంలో. అది తప్పితే అంతా బాగుంది. ఇక ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. వ్యాపార సంబంధించిన విషయాల్లో మీ వ్యాపార పార్ట్నర్స్కి రుణాలు అందటం వలన వ్యాపారాలు బాగుంటాయి మొదటి వారంలో. ఇక రెండో వారంలో వివాహానికి సంబంధించి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. 19వ తారీఖు లోపల వివాహానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక గృహయోగాలు, వాహన యోగాలు బాగా కలిసొస్తాయి ఈ వారంలో వీరికి. అయితే స్నేహితులు, ఇక ప్రేమ వ్యవహారాలకి సంబంధించి రాజకీయ సంబంధించిన అంశాల్లో కొద్దిపాటి ఒత్తిడి ఉంటుంది. స్నేహితులకి వీరికి మధ్య కొన్ని అపార్థాలు ఉండొచ్చు. ప్రేమ వ్యవహారాల్లో ప్రేమికులకి మధ్యలో వేరొక నూతన వ్యక్తి రావచ్చు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు. ఇక రాజకీయాలకి సంబంధించి విషయాల్లో వీరికి కొద్దిపాటి ఒత్తిడి ఉంటుంది ఈ వృషభ రాశి వారికి జనవరి మాసంలో. ఇక అష్టమ స్థానంలో కుజుడు, రవి సంచరించడం వలన వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాహనాల మీద దూర ప్రాంతాలకు ప్రయాణించేటప్పుడు కొద్దిగా చిన్నపాటి ఇబ్బందులు ఉండొచ్చు. అయితే గురువు 4వ స్థానంలో ఉన్నాడు కాబట్టి పెద్దగా భయపడాల్సిన పని లేదు. అయితే ఏవో చిన్న చిన్న సమస్యలు వాహనానికి సంబంధించి, రిపేర్లకు సంబంధించి డ్యామేజ్లు అయ్యే అవకాశాలైతే ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్త. ఇది 19వ తారీఖు నుండి నెలాఖరు వరకు ఉంటుంది. ఇక వీరు చేసే వృత్తి ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్, వీరు చేసిన పనికి సరైన గుర్తింపు ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. ఉద్యోగాలైతే బాగా కలిసొస్తాయి. అయితే అష్టమంలో రవి కుజులు ఉన్నారు. దీనివలన ఉద్యోగంలో ఏ విధంగా అయితే మీకు ప్రశంసలు వస్తాయో, ఏ విధంగా అయితే ఇంక్రిమెంట్స్, బోనస్లు, అదేవిధంగా పేరు ప్రఖ్యాతలు ఉద్యోగంలో ఉంటున్నాయో, అదేవిధంగా పై అధికారులతో కాస్తంత ఒత్తిడి వీరికి ఉంటుంది.
చిన్నపాటి నిందలు కూడా ఉంటాయి మీరు చేసే ఉద్యోగంలో. పై అధికారుల సహాయ సహకారాలు లభించకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇక రుణ ప్రయత్నాలైతే ఫలిస్తాయి. లోన్స్ కోసం అప్లై చేసిన వారికి లోన్స్ మంజూరవుతాయి. ఉద్యోగానికి సంబంధించి మీ జీవిత భాగస్వామికి ఉద్యోగానికి చేసే ప్రయత్నాలు కూడా మంచిగా ఫలిస్తాయి. అయితే విదేశాల్లో ఉన్న వారికి స్వదేశాల్లోకి రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. విదేశాల్లో ఉండి స్థిరపడిన వారు స్వదేశానికి రావటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇక వ్యాపారానికి సంబంధించి ఇంపోర్టు ఎక్స్పోర్ట్కి సంబంధించి వ్యాపారాలు ప్రారంభిస్తారు వీరు. అంతేకాదు నూతన వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు ఈ వృషభ రాశి వారు జనవరి మాసంలో. ఇక వీరు చేయవలసిన దేవత ఆరాధన. వృషభ రాశి వారు జనవరి మాసంలో గణపతిని ఎంత ఆరాధిస్తే అంత మంచి శుభ ఫలితాలు ఉంటున్నాయి వీరికి. ఇక రవి సంక్రమణము రోజు జనవరి 15వ రోజు ఒక పరిహారం పాటిస్తే వీరికి అద్భుత ఫలితాలు ఉంటాయి. అది ఏమనగా ఉదయం సూర్య భగవానుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్ని మకర సంక్రమణం అంటారు. ప్రధానంగా మకర రాశి కర్మస్థానం. కర్మకు సంబంధించిన రాశి మకర రాశి. కాబట్టి వృషభ రాశి వారు మకర సంక్రమణం రోజు ఉదయాన్నే లేచి ఇంటిని ఒంటిని శుభ్రంగా ఉంచుకుని మీ ఇష్ట దైవాన్ని పూజించాలి. పితృ నమస్కారాలు చేసుకోవాలి. అంతేకాదు సూర్య నమస్కారాలు కూడా చేసుకోవాలి. ఇక ఈరోజు స్వయం పాకాన్ని దానంగా ఇవ్వాలి. అనగా బియ్యము, పప్పు, ఉప్పు, ఎండుమిర్చి, చింతపండు ఇటువంటివి దానంగా ఇస్తే మంచిది. ఈరోజు ఉపవాసం కూడా ఉండాల్సి ఉంటుంది. ఇలా చేస్తే చాలా మంచిది ఉండగలిగిన వాళ్ళు. ఇక ఉద్యోగానికి సంబంధించి జీవితంలో ఏ పని చేసినా మాకు కలిసి రావడం లేదు అనుకున్నవారు ప్రత్యేకించి ఒక మంత్రాన్ని జపించాలి. అదేమంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. ఈ మంత్రాన్ని ఒక గంట పాటు మకర సంక్రాంతి రోజు పఠించాలి. ఇక సంపదలు పెరగడానికి, ఆర్థికంగా కలిసి రావడానికి ఓం సంపత్కరే నమః ఈ మంత్రాన్ని జపించాలి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు వీరు సర్వవ్యాధి ప్రసరిణి సర్వ మృత్యు నివారణి అనే జపాన్ని చెయ్యాలి. అమ్మవారి సన్నిధిలో కుంకుమ అక్షింతలతో ఈ మంత్రాలన్నీ కూడా పఠించాలి. అయితే చాలామందికి ఒక అనుమానం ఉంటుంది. ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు ఒక సంవత్సరం పాటు ఆ ఇంట్లో దీపారాధన కానీ పూజలు వ్రతాలు ఏమీ ఆచరించరు. కానీ మనిషి చనిపోయిన 11వ రోజు తర్వాత అంటూ ముట్టు అన్నీ తొలగిపోతాయి కాబట్టి ఆ ఇంట్లో దీపాలు వెలిగించవచ్చు, పూజలు వ్రతాలు అన్నీ చేయొచ్చు. పితృదేవులకు సంబంధించి పూజలు చేయొచ్చు, పితృ నమస్కారాలు చేసుకోవాలి. ఇలా చేసినట్టయితే వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. ఇది 2024 జనవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.